జరిగిందంట. మొత్తం కాంగ్రెస్ వాళ్ళు ఏం అభివృద్ధి చేయలేదు, మొత్తం మేమే చేసినాము, మేము చేసినా కూడా చేయలేదని చెప్తున్నారంట. నేను ఆ రోజు కూడా ఛాలెంజ్ చేసిన, అధికారంలోకి కాంగ్రెస్ అధికారంలో రాకముందు ఛాలెంజ్ చేసిన, ఈ రోజు కూడా ఛాలెంజ్ చేస్తున్నా. మీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి ఎంత జరిగింది, గత కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి ఎంత జరిగిందని చెప్పేసి మేము చేసిన పనులకే వాళ్ళు చేసినామని చెప్పుకుంటున్నారు అన్నారంట. రమ్మని, మీరు ఎక్కడ చేసిన పనులు? జీతాలు ఇయ్యనికి రూపాయి గతి లేకున్నా వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రొసీడింగ్స్ ఇచ్చి, గృహలక్ష్మి పేరు మీద వందల కొద్ది ప్రొసీడింగ్స్ ఇచ్చి ఇప్పటి వరకు, తర్వాత దళిత బంధు మీద ఎంతో వేల కొద్ది ప్రొసీడింగ్స్ ఇచ్చి ఎవరికి ఒక్కరికి కూడా న్యాయం చేయలేకపోయినా మీరు. మళ్ళీ ఈ కాంగ్రెస్ వాళ్ళు 6 గ్యారంటీల మీద, కాంగ్రెస్ అభ్యర్థులందరూ 6 గ్యారంటీల మీద అఫిడవిట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ మీద కేసు వేయండి అని చెప్పిందంట గౌరవ మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారు. మేము రెడీ ఉన్నాం, ఏ కేసు వేసినా మేము బెదిరింపులకు లొంగం, ఖచ్చితంగా 6 గ్యారెంటీలు అమలు చేసి తీరుతాం. భ్రష్టు పట్టించిపోయిన తెలంగాణ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి తాకట్టు పెట్టిన తెలంగాణ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయినరు. మీరు చేసిన తప్పుల్ని సరిదిద్దడానికే మాకు సంవత్సరం అన్న టైం పడుతుంది. అయినా కూడా మేము ఖర్చులు తగ్గించుకొని బడ్జెట్ సమకూర్చుకొని 6 గ్యారెంటీలను అమలు పరిచే దిశగా ముందుకు పోతూ ఉన్నాం. అఫిడవిట్లో మీరు అన్నదాని మీద మీరు కేసు పెట్టండి అని చెప్పేసి సూచించడం తెలిసింది గౌరవ హరీష్ రావు గారు. కానీ మీ మీద ఎన్ని కేసులు కావాలి అట్లయితే? మరి దళిత ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పినారు, పబ్లిక్ మీటింగ్లో దళిత ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పినారు, అసెంబ్లీ సాక్షిగా 3 ఎకరాల భూమి ఇస్తామని చెప్పినారు, ఇంటింటికి ఉద్యోగం ఇస్తామన్నారు, తర్వాత ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇస్తామన్నారు. అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. ఇది ఈ అఫిడవిట్ అసెంబ్లీ కంటే పెద్దది కాదు. ఈ అఫిడవిట్ల కంటే అసెంబ్లీ ఇంపార్టెంట్. అసెంబ్లీలో మీరు మాట్లాడిన మాటలు మరి మీ మీద ఎన్ని కేసులు వేయాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. నేను బై ఎలక్షన్లో ఇచ్చిన మాట ఇప్పటివరకు నిలబెట్టుకోలేదు. మినీ ట్యాంక్ బండ్ అన్నాడు, మహిళా పాలిటెక్నిక్ అన్నాడు, మహిళా డిగ్రీ కాలేజ్ అన్నాడు, జాతీయ బ్యాంక్ అన్నాడు, కౌలాస్ నాలా ప్రాజెక్ట్ అన్నాడు, గట్లింగంపల్లి ప్రాజెక్ట్ అన్నాడు.
ఇంకా అన్నీ ఇన్కంప్లీట్. తాండకు ప్రతి తాండకు రోడ్ వేస్తా అని చెప్పిండు. ఇప్పటివరకు ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉంది, ఎక్కడ ఏం అభివృద్ధి లేదు. ఇంకా అది కాకుండా నారాయణ మొత్తం నిధులన్నీ సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్కే తీసుకొని పోయినరు. ఉన్న సింగూరు నీళ్ళు కూడా దళ తీసుకుపోయినరు మిడ్ మానేరుకు.
10 ఏళ్ళ నుంచి నార్సింగ్ రోడ్ వేయలేదన్న వాళ్ళు.
అదొకటి ఎలక్షన్ బై ఎలక్షన్లో స్టార్ట్ చేసిన నార్సింగి రోడ్డు ఇప్పటి వరకు కూడా కంప్లీట్ కాలేదు, ఇంకా ఇన్కంప్లీట్ ఉన్నది. రుణమాఫీ చేస్తామా, రుణమాఫీ చేయలేదు. ఇంత నీడ మీ దగ్గర పెట్టుకొని, ఇన్ని తప్పులు మీ దగ్గర పెట్టుకొని ఇంకా కాంగ్రెస్ వాళ్ళని ఎన్ని రోజులు బద్నాం చేస్తారు, ఎన్ని రోజులు చేస్తారు? కిషారెడ్డి గారు ఉండగా శాంక్షన్ చేసిన పనులకన్నీ ఆయన చనిపోయిన తర్వాత బై ఎలక్షన్లు వచ్చి మీరు ఇనాగ్రేషన్ చేసుకొని మేము చేసామని గొప్పగా చెప్పుకున్నారు. కాంగ్రెస్ వాళ్ళకి మాకు అలవాటు లేదు, మేము చేసిన పనులకే మేము చేసినామని చెప్పుకుంటాం. మీరు చేసిన పనులు ఉంటే మీరు చేసిండ్రని చెప్తాం.
ఇప్పటికైనా శంకరంపేట మండలంలో.
ఆ రోజు నుంచి రాజశేఖర రెడ్డి గారు ఏదైతే రైతు రాజ్యం తీసుకురావాలని చెప్పేసి గత కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు చేయడం జరిగిందో, ఆ రోజు నుండి ఈ రోజు వరకు గత ప్రభుత్వం తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా గత ప్రభుత్వం కూడా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు మద్దతు ధర ప్రకటించి కొనుగోలు చేయడం జరిగింది. కాకపోతే చాలా అవకతవకలు నేను ఇంతకుముందు కూడా మేము ప్రతిపక్షంలో కూడా రైతులకు నష్టం జరగకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ మన ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులకు ఏదైతే కొనుగోలు కేంద్రాలు ఉంటాయో వాళ్ళది మొత్తం పూర్తిగా కొనుగోలు చేసిన తర్వాత ఇతర కేంద్రాల నుంచి కానీ ఇతర నియోజకవర్గాల ఇతర మండలాల రైతులకు చేయడం చేయవలసి మేడం గారు చెప్పినట్టు ఇప్పుడు మనకు 3000 క్వింటాల వరకు ప్రపోజ్ మనకు దానికి సన్ఫ్లవర్ వస్తుంది, ప్రొడక్షన్ వస్తుంది అని చెప్పారు. 2000 వరకు కాకుండా మొత్తం కూడా సన్ఫ్లవర్ ఎంత ఉందో అంత రైతుల దగ్గర నుంచి మద్దతు ధర ప్రకారం కొనుక్కుంటా అని చెప్పడం జరిగింది. తర్వాత శనగలకి ఏంటంటే శనగలకు మార్కెట్ రేట్లో ధర తక్కువగా ఉంది, ఎక్కువగా ఉంది. ఇక్కడ మన దగ్గర గవర్నమెంట్ మద్దతు ధర ఏముందంటే ఎక్కువగా ఉంది. కొన్నిసార్లు జరుగుతూ ఉన్నది. అది జరగకుండా మద్దతు ధర మనం ప్రభుత్వం మద్దతు ధర ఇస్తే మార్కెట్లో ఏదైతే ఉందో మార్కెట్ స్టడీ చేసి దాని ప్రకారం మద్దతు ధర ప్రకటించవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా మనం పత్తి గురించి మీరు చూస్తూ ఉన్నారు. మొన్నటి వరకు సీసీఐ ద్వారా కొనుగోలు చేసిన పత్తి ఏదైతే ఉందో 5700 రూపాయలు 7000 వరకు ఇవ్వడం జరిగింది మద్దతు ధర. ఇప్పుడు 8000, 9000 కూడా మద్దతు ధర జరిగింది. ఎంతోమంది గత సంవత్సరంలో రైతులు స్టాక్ చేసుకొని ధర పెరగకపోగా ధర తగ్గిపోయింది. ఇప్పుడేమో మళ్ళీ అట్లనే అదే పరిస్థితి ఏర్పాటు అదే జరుగుతుంది, రిపీట్ అవుతుందేమో అని చెప్పేసి ఈరోజు తొందరగా అమ్ముకుంటే ధర పెరగడం జరిగింది. ఇలాంటి అవకతవకల తర్వాత తూకంలో కూడా చాలా పొరపాటు జరుగుతూ ఉంది. పత్తిలో అయితే మేము సీసీఐ వారికి రిపోర్ట్ చేయడం జరిగింది. ఎన్నో లొసుగులు, ఎన్నో అవకతవకలకు పాల్పడడం జరుగుతూ ఉంది.
సీసీఐ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. రైతులు కొన్ని చోట్ల నష్టపోవడం జరిగింది. మెయిన్గా తూకంలోనే మధ్య దళారులు ఇక్కడ రైతులకు గిట్టుబాటు కాకుండా అక్కడ ప్రభుత్వానికి కూడా గిట్టుబాటు కాకుండా దళారులకు లాభమయ్యే విధంగా బిజినెస్ చేయడం జరిగింది. జిన్నింగ్ మిల్లులు అందరూ కూడా, తర్వాత ప్రభుత్వ అధికారులు కూడా దానికి సహకరించడం జరిగింది. దీంట్లో కూడా అట్లా కాకుండా తర్వాత ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఇక్కడ కూడా అవకతవకలు జరిగింది, చాలా అవకతవకలు జరిగింది. ఎందుకంటే నేనే పోయి చాలా చోట్ల విజిట్ చేశాను. తూకానికి మనకు సంచికి సంచి డిఫరెన్స్ ఏదైతే ఉందో అది తీస్తే పర్వాలేదు. కానీ అది కాకుండా ఏది పొల్లు పేరుతోనే 4-4 క్వింటాల వరకు కూడా మరి మీ దగ్గర నాకు ఇక్కడ వచ్చినప్పుడు 9 క్వింటాల వరకు కూడా తగ్గించింది. 9 క్వింటాలు, 9 కిలోలు, సారీ 9 కిలోలు ఒక క్వింటాల్కు 9 కిలోలు కూడా తగ్గించింది సార్ మాకు అని చెప్పేసి ఈ శంకరంపేట మండలంలోనే కంప్లైంట్ చేయడం జరిగింది. అది రిపీట్ కాకుండా చూడండి. ఎందుకంటే మనకు ఒక కిలో కిలోన్నర వరకు జేసీ గారితో మాట్లాడితే అప్పుడు ఏం చెప్పిందంటే, సార్ సంచికి సంచి తూకం 600 గ్రాములేమో తీస్తారు సంచి, ఒక కిలో కూడా కాదు, 600 గ్రాములు సంచి కడత తీస్తారు. తర్వాత ఒక హాఫ్ కేజీ నుంచి ఒక కేజీ వరకు ఇక రైతులకు ఏంటంటే మీరు జల్లెడ ఆడించుకుని రండి, లేబర్ కాస్ట్ ఎక్కువ అవుతుంది, మరీ అంత రిస్ట్రిక్షన్ పెడితే లాభం ఉండదు. మనం రైతు సంక్షేమం గురించే మనం ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కానీ మరీ ఇది కాకుండా కడత కాకుండా మరీ పొల్లు లేకుంటే చెత్త ఏమన్నా ఉంటే కూడా అట్లా కాకుండా మామూలుగా ఉంటే సూచి చూడనట్టు వదిలిపెట్టేసి రైతులకు లాభమయ్యే విధంగా, తర్వాత రైతులకు నష్టం కాకుండా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీకు అందరికీ కోరుకుంటున్నాను. ఎందుకంటే జేసీ గారికి మాట్లాడితే జేసీ గారు ఏమన్నారు, తూకంకి 600 గ్రాములు సంచి తూకము, ఆ తర్వాత సరే ఒక కిలో తీయండి, సరే సార్ డౌట్ పెద్దగా కానీ నేను ధాన్యం గురించి చెప్తున్నా. ఒక కిలో మామూలుగా మ్యాక్సిమం 1 కిలో కడత తీస్తే సరిపోతుంది. కానీ మినిమం ఎక్కడ చూసినా ఏ కొనుగోలు కేంద్రంలో చూసినా 4 కిలోల కంటే తక్కువ తీయలేదు కడత. కొన్నిట్లో కొట్లాడితే రైతులందరూ బాగా పోరాటం చేస్తే 2.5 నుంచి 3 కిలోలకు తగ్గించారు, 1 కిలో మిగిలింది వాళ్ళకి. ఇక ఈ శంకరంపేట మండలంలో నేను గత ఎన్నికల ప్రచారంకి వచ్చినప్పుడు నా దృష్టికి రైతులు చాలామంది తీసుకురావడం జరిగింది. 9 కిలోలు తీసినారు, 9 కిలోలు కొన్ని కొనుగోలు కేంద్రాలు. మరి అంత డిఫరెన్స్ అయితే రాదు. ఎంత చెత్త ఉన్నా, ఎంత పొల్లున్నా, ఎంత జల్లెడ ఆడించకున్నా కూడా 9 కిలోల డిఫరెన్స్ అయితే రాదు. ధాన్యం గురించి చెప్తున్నాను, నేను ధాన్యం గురించి అమ్మా, నేను ధాన్యం గురించే చెప్తున్నాను.
వేరే మండలం లేదు సార్, ఏం చేస్తున్నారు?
కాబట్టి ఎక్కడ లేదు 9 కిలోలు, ఎక్కడ లేదు. తాలూకాలో నేను మొత్తం తిరిగినా, అన్ని సెంటర్లు తిరిగినా, మీ శంకరంపేట మండలంలోనే 9 కిలోలు కూడా కట్ చేసింది సార్ అని చెప్తున్నారు.
40 కిలో సంచికి 2 కిలోల 600 గ్రాములు దొరికింది సార్ పోయిన వానాకాలం. అంతకుముందు అయితే 3-3 కిలోలు.
260 పర్వాలేదు.
ఒక్కొక్క 40 కిలో బ్యాగ్కి 2 కిలోల 600 గ్రాములు దొరికింది ఇక్కడ.
4 మినిమం 4 మినిమం కట్ చేస్తున్నారు.
ఇక్కడనే
ఐకేపీ సెంటర్ ఉన్నా, సొసైటీ సెంటర్ ఉన్నా, మార్కెట్ ద్వారా అయినా, ఏది ఏ ఏజెన్సీ ద్వారా కొనుగోలు చేసినా కూడా రైతులను దళారీలు మన వీళ్ళందరూ కలిసి మధ్యవర్తులు చేసేది. పోనీ అట్లేమైనా లాభం అవుతుందా అని అంటే ప్రభుత్వానికి అట్లా లేదు. కొనుగోలు చేస్తున్నారు, రైస్ మిల్లర్స్కు సప్లై చేస్తున్నారు. రైస్ మిల్లర్ల దగ్గర మిగిలిన ఓట్లు ఏవైతే ఉన్నాయో అవి ఏదో ఒక వాళ్ళ బినామీ రైతు పేరు మీద వాళ్ళు బిల్ చేసేసుకొని వాళ్ళు డ్రా చేసుకుంటున్నారు. ఇక్కడ రైతుకు నష్టం జరుగుతున్నది, అక్కడ ప్రభుత్వానికి లాభం జరుగుతుంది. అంటే ప్రభుత్వం ఏమో ఖచ్చితంగా కొనుగోలు ఎంత అయిందో దానికి డబ్బులు కట్టేయవలసి వస్తుంది. కానీ మిగిలిన దాన్ని మొత్తం డైవర్ట్ చేసేసి వాళ్ళందరూ బిల్లులు తీసుకొని పైసలు వాళ్ళు మధ్యవర్తులు తీసుకుంటున్నారు. మరి ఐకేపీకి పోతున్నాయా, రైస్ మిల్లర్లకు పోతున్నాయా? రైస్ మిల్లర్లు అయితే మోస్ట్ వాళ్ళు దందా చెప్తున్నారు కదా, పూర్తిగా దందా ప్రభుత్వానికి నష్టం చేసారు రైస్ మిల్లర్లు. అందుకే మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఎన్నికైన తర్వాత ఈ మిల్లులు ఏవైతే ఉన్నాయో మొత్తం మిల్లులలో ధాన్యాన్ని డైవర్ట్ చేసి మొత్తం ఆ డబ్బులతోని టైంకు బియ్యం పెట్టకుండా మొత్తం వాళ్ళు రియల్ ఎస్టేట్లో యూజ్ చేశారు. ఇప్పుడు కూడా ఎన్నో ఎన్నో రైస్ మిల్లులు అక్కడ మెదక్లో కానీ ఇక్కడ సంగారెడ్డిలో కానీ బియ్యం పెట్టకుండా ఎన్నో బాకీ ఉన్నాయి. ఇక్కడ ఇంకా లక్షల రూపాయలు, లక్షల రూపాయలు కాదు కోట్ల రూపాయలు, కోట్ల రూపాయలు డైవర్ట్ చేసేసి రియల్ ఎస్టేట్లో పెట్టింది. అక్కడ ప్రభుత్వానికి టైంకి బియ్యం పెట్టలేదు. ప్రభుత్వం ఏమో రైతులకు డబ్బులు ఇచ్చిందా కాదు, డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆ రోజు అయితే రాజశేఖర రెడ్డి గారు ఏదైతే రైతు రాజ్యం తీసుకురావాలని చెప్పేసి గత కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు చేయడం జరిగిందో ఆ రోజు నుండి ఈ రోజు వరకు గత ప్రభుత్వం తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా గత ప్రభుత్వం కూడా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు మద్దతు ధర ప్రకటించి కొనుగోలు చేయడం జరిగింది. లేకపోతే చాలా అవకతవకలు నేను ఇంతకుముందు కూడా నేను ప్రతిపక్షంలో కూడా రైతులకు నష్టం జరగకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఫస్ట్ మన ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులు ఏవైతే కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి వాళ్ళది మొత్తం పూర్తిగా కొనుగోలు చేసిన తర్వాత ఇతర కేంద్రాల నుంచి కానీ ఇతర నియోజకవర్గాల నుంచి ఇతర మండలాల రైతులకు వేరే చేయడం జరిగింది. మేడం గారు చెప్పినట్టు ఇప్పుడు మనకు 3000 క్వింటాల వరకు ప్రపోజ్ మనకు ఇది సన్ఫ్లవర్ వస్తుంది, ప్రొడక్షన్ వస్తుంది అని చెప్పారు. 3000 వరకు కాకుండా మొత్తం కూడా సన్ఫ్లవర్ ఎంత ఉందో అంత రైతుల దగ్గర నుంచి మద్దతు ధర ప్రకారం కొనుక్కుంటా అని చెప్పడం జరిగింది. తర్వాత శనగలకి ఏంటంటే శనగలకు మార్కెట్ రేట్లో ధర తక్కువగా ఉంది, ఎక్కువగా ఉంది. ఇక్కడ మన దగ్గర గవర్నమెంట్ మద్దతు ధర ఏముందంటే ఎక్కువగా ఉంది. కొన్నిసార్లు జరుగుతూ ఉన్నది. అది జరగకుండా మద్దతు ధర మనం ప్రభుత్వం మద్దతు ధర ఇస్తే మార్కెట్లో ఏదైతే ఉందో మార్కెట్ స్టడీ చేసి దాని ప్రకారం మద్దతు ధరలు ప్రకటించవలసిన అవసరం ఉంది.
ముఖ్యంగా మనం పత్తి గురించి మీరు చూస్తూ ఉన్నారు. మొన్నటి వరకు సీసీఐ ద్వారా కొనుగోలు చేసిన పత్తి ఏదైతే ఉందో 5,700 రూపాయలు, 7,000 వరకు ఇవ్వడం జరిగింది ఆ మద్దతు ధర. ఇప్పుడు 8,000, 9,000 కూడా మద్దతు ధర పెరిగింది. ఎంతోమంది గత సంవత్సరంలో రైతులు స్టాక్ చేసుకొని ధర పెరగకపోగా ధర తగ్గిపోయింది. ఇప్పుడేమో మళ్ళీ అట్లనే అదే పరిస్థితి ఏర్పాటు అదే జరుగుతుంది, రిపీట్ అయితేమో అని చెప్పేసి ఈరోజు తొందరగా అమ్ముకుంటే ధర పెరగడం జరిగింది. ఇలాంటి అవకతవకల తర్వాత తూకంలో కూడా చాలా పొరపాటు జరుగుతూ ఉంది. పత్తిలో అయితే మేము సీసీఐ వారికి రిపోర్ట్ చేయడం జరిగింది. ఎన్నో లొసుగులు, ఎన్నో అవకతవకలకు పాల్పడడం జరుగుతూ ఉంది. సీసీఐ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. రైతులు కొన్ని చోట్ల నష్టపోవడం జరిగింది. మెయిన్గా తూకంలోనే మధ్య దళారులు ఇక్కడ రైతులకు గిట్టుబాటు కాకుండా అక్కడ ప్రభుత్వానికి కూడా గిట్టుబాటు కాకుండా దళారులకు లాభమయ్యే విధంగా బిజినెస్ చేయడం జరిగింది. జిన్నింగ్ మిల్లులు అందరూ కూడా, తర్వాత ప్రభుత్వ అధికారులు కూడా దానికి సహకరించడం జరిగింది. దీంట్లో కూడా అట్లా కాకుండా తర్వాత ధాన్యం కొనుగోలు కేంద్రాలు అక్కడ కూడా అవకతవకలు జరిగింది, చాలా అవకతవకలు జరిగింది. ఎందుకంటే నేనే పోయి చాలా చోట్ల విజిట్ చేశాను. తూకానికి మనకు సంచికి సంచి డిఫరెన్స్ ఏదైతే ఉందో అది తీస్తే పర్వాలేదు. కానీ అది కాకుండా ఏది పొల్లు పేరుతోనే 4-4 క్వింటాల వరకు కూడా మరి మీ దగ్గర నాకు ఇక్కడ వచ్చినప్పుడు 9 క్వింటాల వరకు కూడా తగ్గించారు. 9 క్వింటాలు, 9 కిలోలు, సారీ 9 కిలోలు ఒక క్వింటాల్కు 9 కిలోలు కూడా తగ్గించారు సార్ మాకు అని చెప్పేసి ఈ శంకరంపేట మండలంలోనే కంప్లైంట్ చేయడం జరిగింది. అవి రిపీట్ కాకుండా చూడండి. ఎందుకంటే మనకు ఒక కిలో కిలోన్నర వరకు జేసీ గారితో మాట్లాడితే అప్పుడు ఏం చెప్పిందంటే, సార్ సంచికి సంచి తూకం 600 గ్రాములేమో తీస్తారు సంచి, ఒక కిలో కూడా కాదు, 600 గ్రాములు సంచి తక్కువ తీస్తారు. తర్వాత ఒక హాఫ్ కేజీ నుంచి ఒక కేజీ వరకు ఇక రైతులకి ఏంటంటే మీరు జల్లెడ ఆడించుకొని రండి, లేబర్ కాస్ట్ ఎక్కువ అవుతుంది, మరీ అంత రిస్ట్రిక్షన్ పెడితే లాభం ఉండదు. మనం రైతు సంక్షేమం గురించే మనం ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కానీ మరీ ఇది కాకుండా కడతా కాకుండా మరీ పొల్లు లేకుంటే చెత్త ఏమన్నా ఉంటే కూడా అట్లా కాకుండా మామూలుగా ఉంటే సూచి చూడనట్టు వదిలిపెట్టేసి రైతులకు లాభమయ్యే విధంగా, తర్వాత రైతులకు నష్టం కాకుండా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీకు అందరికీ కోరుకుంటున్నాం. ఎందుకంటే జేసీ గారికి మాట్లాడితే జేసీ గారు ఏమన్నారు, తూకంకి 600 గ్రాములు సంచి తూకము, ఆ తర్వాత సరే ఒక కిలో తీయండి, సరే సార్, సోషల్ పెద్దగా ఉంది కానీ నేను ధాన్యం గురించి చెప్తున్నా. 1 కిలో మామూలుగా మ్యాక్సిమం 1 కిలో కడత తీస్తే సరిపోతుంది. కానీ మినిమం ఎక్కడ చూసినా, ఏ కొనుగోలు కేంద్రంలో చూసినా 4 కిలోల కంటే తక్కువ తీయలేదు కడత. కొన్నిట్లో కొట్లాడితే రైతులందరూ బాగా పోరాటం చేస్తే 2.5 నుంచి 3 కిలోలకు తగ్గించారు, 1 కిలో మిగిలింది వాళ్ళకి. ఇక ఈ శంకరంపేట మండలంలో నేను గత ఎన్నికల ప్రచారంకి వచ్చినప్పుడు నా దృష్టికి రైతులు చాలామంది తీసుకురావడం జరిగింది. 9 కిలోలు తీసినాడు, 9 కిలోలు కొన్ని కొనుగోలు కేంద్రాలు. మరి అంత డిఫరెన్స్ అయితే రాదు. ఎంత చెత్త ఉన్నా, ఎంత పొల్లున్నా, ఎంత జల్లెడ ఆడించకున్నా కూడా 9 కిలోల డిఫరెన్స్ అయితే రాదు. ఆ ధాన్యం గురించి చెప్తున్నాను నేను, ధాన్యం గురించేనమ్మా, నేను ధాన్యం గురించే చెప్తున్నాను.
వేరే మండలం లేదు సార్, ఏం చెప్తున్నారు?
కాబట్టి ఎక్కడ లేదు 9 కిలోలు, ఎక్కడ లేదు. తాలూకాలో మొత్తం తిరిగినా, అన్ని సెంటర్లు తిరిగినా, మీ శంకరంపేట మండలంలోనే 9 కిలోలు కూడా కట్ చేసింది సార్ అని చెప్తున్నారు.
40 కిలో సంచికి 2 కిలోల 600 గ్రాములు దొరికి సార్ పోయిన వానాకాలం. అంతకుముందు అయితే 3-3 కిలోలు.
260 పర్వాలేదు.
ఒక 40 కిలో బ్యాగ్కి 2 కిలోల 600 గ్రాములు దొరికి ఇక్కడ.
4 మినిమం కట్ చేస్తారు. ఐకేపీ సెంటర్ ఉన్నా, సొసైటీ సెంటర్ ఉన్నా, మార్కెట్ ద్వారా అయినా, ఏది ఏ ఏజెన్సీ ద్వారా కొనుగోలు చేసినా కూడా రైతులను దళారీలు మన వీళ్ళందరూ కలిసి మధ్యవర్తులు చేసేది.
ఇది వేస్ట్ ఎందుకు
పోనీ అట్లేమన్నా లాభం అవుతుందా అని అంటే ప్రభుత్వానికి అట్లా లేదు. కొనుగోలు చేస్తున్నారు, రైస్ మిల్లర్స్కు సప్లై చేస్తున్నారు. రైస్ మిల్లర్ల దగ్గర మిగిలిన ఓట్లు ఏవైతే ఉన్నాయో అవి ఏదో ఒక వాళ్ళ బినామీ రైతు పేరు మీద వాళ్ళు బిల్ చేసేసుకొని వాళ్ళు డ్రా చేసుకుంటున్నారు. ఇక్కడ రైతుకు నష్టం జరుగుతున్నది, అక్కడ ప్రభుత్వానికి లాభం జరుగుతుందంటే ప్రభుత్వం ఏమో ఖచ్చితంగా కొనుగోలు ఎంత అయిందో దానికి డబ్బులు కట్టేయవలసి వస్తుంది. కానీ మిగిలిన దాన్ని మొత్తం డైవర్ట్ చేసేసి వాళ్ళందరూ బిల్లులు తీసుకొని పైసలు వాళ్ళు మధ్యవర్తులు తీసుకుంటున్నారు. మరి ఐకేపీకి పోతున్నాయా, రైస్ మిల్లర్లకు పోతున్నాయా? రైస్ మిల్లర్లు అయితే మోస్ట్ వాళ్ళు దందా చెప్తున్నావు కదా, పూర్తిగా దందా ప్రభుత్వానికి నష్టం చేశారు రైస్ మిల్లర్లు. అందుకే మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఎన్నికైన తర్వాత ఈ మిల్లులు ఏవైతే ఉన్నాయో మొత్తం మిల్లులలో ధాన్యాన్ని డైవర్ట్ చేసి మొత్తం ఆ డబ్బులతోని టైంకు బియ్యం పెట్టకుండా మొత్తం వాళ్ళు రియల్ ఎస్టేట్లో యూజ్ చేశారు. ఇప్పుడు కూడా ఎన్నో ఎన్నో రైస్ మిల్లులు అక్కడ మెదక్లో కానీ ఇక్కడ సంగారెడ్డిలో కానీ బియ్యం పెట్టకుండా ఎన్నో బాకీ ఉన్నాయి. ఇక్కడ ఇంకా లక్షల రూపాయలు, లక్షల రూపాయలు కాదు కోట్ల రూపాయలు, కోట్ల రూపాయలు డైవర్ట్ చేసేసి రియల్ ఎస్టేట్లో పెట్టింది. అక్కడ ప్రభుత్వానికి టైంకి బియ్యం పెట్టలేదు. ప్రభుత్వం ఏమో రైతులకు డబ్బులు ఇచ్చిందా కాదు, డబ్బులు ఇవ్వడం జరిగింది.